వెల్కమ్ టు అవర్ ఛానల్ గజకేసరి రాజయోగం వల్ల ఈ రాశి వారికి విపరీతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు గజకేశ్వరి రాజయోగము వీరి జీవితంలో కొన్ని యోగాలు ఇవ్వబోతుంది బృహస్పతి చంద్రుడు కలియక వలన ఈ యొక్క యోగం ఉంది ఉద్యోగం అన్ని విషయాలను కూడా ఈ యొక్క యోగము ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వీరి జీవితంలో ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా వీరికి విపరీతమైనటువంటి యోగాలను ఇవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా వీరి జీవితంలో వెలుగులు నింపడానికి ఒక గజకేసరి యోగము విపరీతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని జ్యోతిష పండితులే తెలియజేస్తున్నారు కీర్తి ప్రతిష్ఠలు సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకో ఎన్నెన్నో యోగాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా పండితులే తెలియజేస్తూ ఉన్నారు గజకేశ్వరి యోగం అంటేనే ఎంతో విశేషమైన యోగము ఈ యోగం వచ్చినప్పుడు వీరి జీవితంలో ఎన్నో విజయాలు రాబోతున్నాయి వారు ఈ రాశి వారికి గజకేసరి రాజయోగం వల్ల ఋషభ రాశి వారికి అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో సకాలంలో అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు విద్యార్థులకు ఉద్యోగులకు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది ఎవరైతే చాలా రోజుల నుంచి జాబ్ కోసం చూస్తున్నారో వారికి త్వరగా జాబ్ వచ్చే అవకాశం ఉంది సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది ఋషభ రాశి వారికి ఇది ఒక అద్భుత ధరుణంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ రాశి వారికి ధనస్థానంలో గురువుతో శుక్రుడు కూడా కలవడం వల్ల ఆదాయం పెరుగుతుంది విపరీతమైనటువంటి ఆదాయం పెరుగుతుంది లాభస్థానంలో కూడా శనీశ్వరుడు కొనసాగుతూ ఉండటం వల్ల వృత్తి ఉద్యోగం వ్యాపారాల్లో కూడా ఎన్నో అద్భుతమైన సానుకూలమైనటువంటి మార్పులు ఋషభ రాశి వారికి ఉన్నాయి మొత్తం మీద ఈ రాశి వారికి చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసేస్తారు వృత్తి ఉద్యోగాల్లో అధికారులు మీ పనితీరులను ఆకట్టుకోపోతూ ఉన్నారు రాసే వారికి హోదా కూడా పెరుగుతుంది వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు విశేషంగా రాణిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సునాయాసంగా పూర్తి చేయటము జరుగుతుంది వ్యక్తిగత ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి వ్యాపారాలు విస్తరిస్తాయి అనుకున్న విధంగా అనుకున్న పనులు పూర్తి చేసిస్తారు జీవితంలో ముందడుగు వేస్తారు మిత్రులతో సేవా కార్యక్రమాలను పాల్గొంటారు ఆకస్మిక ధన భాగానికి అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులకు కూడా మంచి ఆఫర్స్ వస్తాయి రియల్ ఎస్టేట్ వారికి వృద్ధి చెందుతాయి రాహుకేతులకు పరిహారం వల్ల విశేషమైనటువంటి ఇంకా ఎన్నో ఫలితాలు రావడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది అదృష్టం పట్టు పొందిన తర్వాత రాసి మిథున రాశివారు మిథున రాశి వారికి యొక్క గజకేశ్వరి రాజియోగం వల్ల ఆత్మవిశ్వాసం విపరీతంగా పెరుగుతుంది అంతేకాకుండా కెరీర్ పరంగా బోలెడు లాభాలు ఉన్నాయి విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసిస్తారు అలాగే గౌరవం పెరిగి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను గడిస్తారు ఆర్థికంగా ముందడుగు వేస్తారు మిథున రాశి వారి కెరీర్లో ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి గురుశుక్రుల యుద్ధ వల్ల కూడా అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి షేర్లు స్పెక్యులేషన్స్ ఆర్థిక లావాదేవీలు కూడా విశేషంగా లాభాలను తీసుకురాబోతూ ఉన్నాయి రావాల్సినటువంటి సొమ్ము చేతికందుతుంది ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి ఉద్యోగంలో కూడా జీతపత్యాలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలను మించుతుంది ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా పరిష్కారం అవుతాయి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు జీతాలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలను మించి ఉంటుంది ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు అన్నీ తొలగిపోతాయి ముఖ్యమైన వ్యవహారాలు పనుల్లో బంధుమిత్రుల నుంచి కొ సహాయ సహకారాలు మీకు లభించబోతు ఉన్నాయి కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్న యొక్క గజకేత రాజయోగం మీ జీవితంలో కొన్ని వెలుగులను తీసుకురాబోతుంది ఆస్తి వివాదాల్లో కూడా ముందడుగు వేస్తారు పలుకుబడి బాగా పెరుగుతుంది ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి నిరుద్యోగులకు ఉద్యోగం అవకాశాలు వస్తాయి విద్యార్థులు ఆశించిన ఉత్తమమైన ఫలితాలను పొందుతారు ఆర్థిక విషయాల్లో కూడా ముందడుగు వేస్తారు కెరీర్లో ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారికి ఈ యొక్క గజకేసరి రాజయోగము సుఖ సంతోషాలను అష్టైశ్వర్యాలను ఇవ్వబోతుంది తర్వాత రాశివారు తులారాశివారు వారికి ఈ యొక్క గజకేసిరి రాజయోగం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది రాసి వారికి ఏ పని చేసినా కలిసి వస్తుంది ప్రతి పనిలను కూడా విజయం సాధించబోతు ఉన్నారు ఇంట బయట సంతోషకరమైనటువంటి వాతావరణం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఉద్యోగులకు కూడా కలిసి వస్తుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి వారి భవిష్యత్తు ఇది ఒక అద్భుత పరణంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా అనుకున్న పనులు అనుకున్న విధంగా తప్పకుండా వస్తాయి అధికార యోగ ముందు వృత్తి వ్యాపారాల్లో అదృష్టాలు ఆకాశాన్ని అంతపోతూ ఉన్నాయి ఉద్యోగులు నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు వస్తాయి వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకి వెళ్ళటము జరుగుతుంది కుటుంబంలో కూడా పెళ్లి గృహ ప్రవేశం తదితర శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది ఇంటా బయట మీ మాటకు చేతుకు విలువ పెరుగుతుంది పెండింగ్ పనులు వ్యవహారాలన్నీ కూడా సునాయాసంగా పూర్తి చేసేస్తారు ఆదాయం ఎంతో సంతృప్తికరంగా ఉంటుంది అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపెడతారు జీవిత భాగస్వామితో వస్తాభరణాలు కొనుగోలు చేస్తారు కుటుంబంలో కూడా సామరస్య వాతావరణమే ఏర్పడుతుంది వృత్తి వ్యాపారాల్లో కొద్ది ప్రయత్నంతోనే అధిక లాభాలను పొందుతారు ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు వ్యయ స్థానంలో ఉన్నటువంటి కుజునికి పరిహారంగా సుబ్రీమాణ అష్టకం సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల ఇంకా ఎన్నో ప్రయత్నాలు కలుగుతాయి ఎలా అయినా ఏమి ఈ గజకేత రాజ్య యుగం ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది సంతోషకరమైన వాతావరణం ఉంటుంది ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది తర్వాత రాసి సింహరాశి వారు రాశి వారికి కూడా ఈ యొక్క గజగీసరి రాజయోగము పట్టిందల్లా బంగారమే ఉంది ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది ఎంత కష్టపడితే అంత ఫత్ఫలం దొక్కుతుంది ఎప్పుడు ఎంతో ఆనందంగా ఉంటారు ఎలాంటి అనారోగ్య సమస్యలే దరిచేరవు పట్టిందల్లా బంగారమే అవుతుంది సింహరాశి వారికి కెరీర్లో ఏదో ఒక అద్భుత దృఢంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ రాసే వారికి లాభస్థానంలో గురుశుక్రుడు ధనస్థానంలో కుదిర సంచారం వల్ల కూడా ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఆదాయ వృద్ధికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది ఆర్థిక పరిస్థితి కొద్దిగా అనుకూలంగానే ఉన్నప్పటికీ ఇతరులు సహాయం చేయటం వల్ల ఇబ్బంది పడతారు ఇతరులకు సహాయం చేసే విషయంలో జాగ్రత్తగా ఉండండి ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఆహార విహార ఇతరుల జాగ్రత్తలు పఠించాలి వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది బంధుమిత్రులతో అబద్ధాలు అన్నీ తొలగిపోతాయి పిల్లల చదువు విషయాలు అనుకూలంగా ఉంటుంది ఉద్యోగంలో కూడా ప్రాధాన్యత ప్రభావం పెరుగుతుంది ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది కుటుంబ జీవితం ఎంతో ప్రశాంతంగా సాగిపోతుంది ఉద్యోగం పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి ఎన్నో శుభపరిణామాలు సింహరాశి వారికి రాబోతు ఉన్నాయి అష్టమ శని సప్తమ రాహు పరిహారం గా తరచూ సేవాచరణ చేసుకుంటే ఎంత మంచి ఫలితాలు కలుగుతాయి సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఏ పని చేసినా మీదే పైచే అవుతుంది ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది కెరీర్లో మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు సింహరాశి వారికి ఇది ఒక అద్భుత ధరణము కజకేసరి రాజయోగము వీరి జీవితాన్ని మార్చిపోతూ ఉంది ఆదాయ ప్రయత్నాలు పెరుగుతాయి ఎంత కష్టపడితే అంత అదృష్టం మీ దగ్గరికి రాబోతుంది కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్న ఈ గజకేసరి రాజయోగము ఈ రాసిన వారికి పట్టిందల్ల బంగారమే వీడియోస్ లైక్ చెందిన మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి